Jai Gurudeva Datta. Welcome to Guru Datta channel. Thank you very much for watching this channel videos. Jai Gurudatta.
జై గురుదేవ దత్త. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ్ కీ జై. దత్త బంధువులందరికీ నమస్కారం అండి. ఆత్మబంధువులందరికీ మీకు కూడా నమస్కారము. మనము శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురుదత్త ప్రభుల గురించి ఎవరికి తెలియని సమాచారము సేకరించుకొని మనం డిస్కస్ చేసుకొని మన గురుదత్త ఛానల్లో రెగ్యులర్గా పోస్ట్ చేసుకుంటున్నాం కదండి. అందులో భాగంగా ఈరోజు వీడియో ఉంటుందండి. ఈ వీడియోస్ అన్నీ మనము చేసుకునేది మన జ్ఞాన సముపార్జన, ఎక్కువ జ్ఞాన సముపార్జన చేసుకొని శ్రీ గురుదత్త ప్రభుల ఆశీర్వాదం పొంది దత్తయోగ సాధన చేసే కొరకండి. ఈ విషయం గుర్తుపెట్టుకొని జాగ్రత్తగా వినండి. మరియు మీ యొక్క జన్మ రహస్యము అన్నీ తెలుసుకొని మీ జీవితము సార్థకత చేసుకోగలరు. మనము చాలా మంచి టాపిక్తో ఈరోజు వీడియో ఉంటుందండి. దీని గురించి తెలుసుకొని జ్ఞాన సముపార్జన చేయండి. ఈ వీడియో రీచ్ కొరకు ఒక లైక్ ఇచ్చి వీడియోను చూడగలరు. టాపిక్ ఏంటంటే, నిజంగా తల్లిదండ్రులు చేసిన పాపము పిల్లలకు సంక్రమిస్తుందా, లేక అలా చేస్తే భయపడి తప్పులు చేయరని ఆలోచిస్తున్నారా, అలా ఏమైనా భయపెట్టే కొరకు చెప్పినారా? ఇది విషయం అండి. నిజంగా తల్లిదండ్రులు చేసిన పాపం పిల్లలకు సంక్రమిస్తుందా? టాపిక్ ఇది. మనం వీడియోకి వెళ్దామండి. తల్లిదండ్రులు చేసిన పాపం పిల్లలకు వస్తుంది. దాన్నే జాతకములో పితృశాపం అని, స్త్రీ శాపం అని అంటారు. నన్నడిగా కన్నావా, కన్నప్పుడు భరించాలి అంటూ పిల్లలు అరవడం చూస్తుంటాము కొందరి ఇళ్లలో. అడిగి కనడం కాదు, వారిని తల్లిదండ్రులుగా నీవే ఎంచుకున్నావు. జీవుడు తాను చేసిన కర్మ వల్లనే రాబోయే జన్మలో తన తల్లిదండ్రులను, కుటుంబాన్ని ఎంచుకుంటాడు. ఆ కుటుంబంలో ఎవరైనా స్త్రీలకు అన్యాయం చేస్తే స్త్రీ శాపం తగులుతుంది ఆ కుటుంబానికి, ఆ వంశానికి. అది రాబోయే తరాలకు సంక్రమిస్తుంది. సర్పాలను చంపినప్పుడు సర్పశాపము, పితృదేవతలకు శ్రాద్ధం నిర్వహించనందువలన పితృశాపం సంక్రమిస్తాయి.
వారి ఇంటిలో వారి వంశంలో ఎవరైనా నిర్దాక్షిణ్యంగా చంపబడినా లేదా యాక్సిడెంట్లో చనిపోయినా, ఆత్మహత్య చేసుకున్నా, అంటే పూర్తి జీవితకాలము జీవించకుండా ఆకస్మిక మరణం చెందిన పితృదోషము వారికి సంక్రమిస్తుంది. వీటి కారణంగా జీవితంలో ఎదుగుదల ఉండదు. ఆ కుటుంబం వారికి ఉద్యోగాలు రావు, వచ్చినా అభివృద్ధి ఉండదు, సంతానం కలగదు, వ్యాపారంలో నష్టం మొదలైనవి వస్తాయి. ఇవన్నీ పూర్వీకులు చేసిన కారణంగా తర్వాతి తరం అనుభవిస్తుంది. అలాగే గురుగ్రహం యొక్క అనుగ్రహం లేనప్పుడు పిల్లల జీవితంలో వృద్ధి ఉండదు. పిల్లలను చూసి తల్లిదండ్రులు బాధపడతారు. నిజానికి అనుభవించే వారి కంటే వారిని చూసే వారి బాధే అధికంగా ఉంటుంది. గురుధ్యానం ప్రబద్యామి పుత్ర పీడోపశాంతయే అని శాస్త్రవాక్కు. గురు అంటే బృహస్పతి. గురు ధ్యానం వలన సంతానం వలన కలిగే బాధ తొలగుతుంది. ఒక వ్యక్తి ఒక కుటుంబంలో పుట్టినప్పుడు అతడు తన కర్మతో పాటు ఆ కుటుంబానికి చెందిన కర్మను కూడా స్వీకరిస్తాడు. పాపకర్మలు పుణ్యకర్మలు రెండూ స్వీకరించాల్సి వస్తుంది. అతడిపై ఆ కర్మల ప్రభావం ఉంటుంది. కొన్ని ఉదాహరణలు. ఈ లోకంలో ఉండే అన్ని జీవుల్లో దత్తుడు ఉన్నాడు. ఆ దత్తప్రభువే అన్ని జీవుల్లో ఉన్నాడు. తెలుసో తెలియకో ఇతరులను విమర్శించడం అంటే దత్తుడిని విమర్శించడమే. అది కూడా కొంత పాపాన్ని సమకూర్చి పెడుతుంది. అది కూడా గురు శాపానికి కారణమవుతుంది. ఆ శ్రీ గురు దత్తప్రభులే ప్రతి జీవిలో ఉంటూ ఉన్నాడండి. వారే జీవాత్మ, వారే ప్రాణశక్తి. పచ్చని చెట్లపై గురు ప్రభావం ఉంటుంది. పచ్చని మొక్కలు లేదా చెట్లను నరికితే అది జాతకంలో గురుదోషంగా కనిపిస్తుంది. కళ్ళ ముందే పిల్లలు మరణించడం, స్త్రీ సంతానం ఉంటే వారు వైధవ్యం పొందడం వంటివి జరుగుతాయి. అంటే ఆ పిల్ల పుట్టింట్లో కూర్చొని ఏడుస్తుంది. ఆమెను చూసి తల్లిదండ్రులు ఏడుస్తారు. అదే పండ్లు, కాయలు, పుష్పాలతో ఉన్న చెట్లను నరికితే సంతానం కూడా కలగని సందర్భాలుంటాయి.
దానికి కారణం ఆ బిడ్డ తల్లిదండ్రులు చేసిన పాపం. అందుకే పిల్లలు కలవారు పచ్చని చెట్లు కొడుతూ ఉంటే, పిల్లలున్న వాడివి పచ్చని చెట్లు కొడుతున్నావు, ఎంత తప్పు చేస్తున్నావో అని పెద్దలు అంటారు. భూములు లాక్కుంటారు. ముఖ్యంగా రాజకీయ నాయకులు, బడా వ్యాపారవేత్తలు తమ అక్రమ సంపాదనను సక్రమంగా చూపించడం కోసం పేద రైతులను మోసం చేసో మరొక విధంగానో భూములను ఆక్రమించుకుంటారు. వ్యవసాయం మీద పన్ను లేదు కనుక ఆ భూమిలో పండిన దానిపై వచ్చిన ఆదాయంగా తమ అక్రమ సంపదను చూపి సక్రమం చేసుకుంటారు. ఒక కుటుంబంలోని వారికి ఒక భూమి వంశ పారంపర్యంగా సంక్రమించినప్పుడు దానికి పితృదేవతల అనుగ్రహం ఉంటుంది. భూమిని బలవంతంగా లాక్కుంటే ఆ పితృదేవతలు ఏడుస్తారు. అది శాపంగా ఎవరైతే భూమిని లాక్కున్నారో వారి కడుపు కొడుతుంది. వారి పిల్లలు అకారణ మరణం చెందుతారు లేదా జీవచ్ఛవాలుగా మిగిలిపోతారు. దీనికి కారణం ఆ తల్లిదండ్రులు చేసిన పాపం. అసలు మనం ఒక భూమిని కొనాలన్నా దానికి ముందు వెనక బాగా ఆలోచించాలి. యోగులు అయితే తెలిసిన వారైతే ఒక భూమిని కొనే ముందు పితృదేవతలను సంప్రదిస్తారు. మీరు ఉచితంగా ఇస్తానన్నా వారు తీసుకోరు. ఎందుకంటే తమ వారసులు అనుభవించకుండా భూములు అమ్ముకోవడం పితృదేవతలకు ఇష్టం ఉండదు. విచిత్రం ఏమిటంటే మన దేశంలో ప్రభుత్వాలే భూములు లాక్కుంటాయి. ఏ వ్యక్తి అయినా సంపాదించేది తన కోసము, తన పిల్లల కోసం, వారు బాగుండడం చూసి ఆనందించాలని అనుకుంటాడు. ఆ క్రమంలో అతడు అవినీతికి పాల్పడితే, ఇతరులకు ద్రోహం చేస్తే వారి ఏడుపు వీరికి శాపంగా మారుతుంది. ఆ అవినీతి పరులు బాధపడేది వారి పిల్లలకు హాని కలిగినప్పుడే కదా. అందుకే వారి పిల్లలు అకాల మరణాల పాలవుతారు. ఇలా ఎన్నో రకాలుగా తల్లిదండ్రులు చేసిన పాపం పిల్లలకు సంక్రమిస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండి మనము అక్రమ మార్గంలో కాకుండా సక్రమైన మార్గంలో సంపాదిస్తూ మన పిల్లలకు ఇవ్వాల్సి ఉంటుందండి. తస్మాత్ జాగ్రత్త. దత్తార్పణం, శివార్పణం, లలితార్పణం. జయ గురుదేవ దత్త.
Thank you very much for watching this video. If you like this video content, please like, share and subscribe. If you like, share to your near and dear. దత్తార్పణం.